అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ చండ్రుగొండ మండలంలో సోమవారం పర్యటించారు. ఎమ్మెల్యే హోదాలో తొలి పర్యటన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు ఎమ్మెల్యేకు ఆత్మీయ స్వాగతం పలికారు.
తొలుత సీతయ్యగూడెం గ్రామ సమీప వెంగళరావు ప్రాజెక్టును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. గత 5 ఏళ్లుగా వెంగళరావు ప్రాజెక్టు అలుగు మరమ్మతులకు గురి కావడంతో నీటి నిల్వలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానన్నారు. త్వరలో ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి మరమ్మతులకు ఆదేశాలు ఇస్తామన్నారు. అనంతరం మండలంలోని మహమ్మద్ నగర్, తిప్పనపల్లి, రేపల్లెవాడ, తుంగారం గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడారు. మండలం నుంచి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. 5 ఏళ్లు ప్రజాసేవకే అంకితమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు బోజ్యా నాయక్, అంకిరెడ్డి కృష్ణారెడ్డి, సారేపల్లి శేఖర్, నల్లమోతు వెంకటరమణ, పదం వినోద్, బొర్రె సురేష్, తుమ్మలపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వారి ప్రాజెక్ట్ని ఈరోజు నేను సందర్శించడం జరిగింది. మరి సందర్శించిన తర్వాత దానికి అలుగు పడ్డది మొన్న వర్షాల కారణంగా కాదు, గత 4 సంవత్సరాల నుండి ఈ చెరువుకు అలుగు పడి, అదేవిధంగా అలుగు పడటం వల్ల ప్రాంతీయంగా ఉన్నటువంటి ఏదైతే సుమారు ఈ చెరువు మీద ఆధారపడి ఉన్నటువంటి 3000 నుండి 4000 మంది 4000 ఎకరాల ఆయకట్టు దీని కింద ఉంది. నీటి నిల్వలు సరిగా లేకపోవడంతో రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆలోచనతో మరి పలుమార్లు కూడా దీన్ని మనం ఈ గ్రామస్తులు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇప్పటికి కూడా స్పందించిన పరిస్థితి అయింది. కాబట్టి దీనికి ఖచ్చితంగా రూపదలసిన ఆలోచనతో ఈరోజు నేను రావడం జరిగింది. అదేవిధంగా రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఈ యొక్క చెరువుని మరి రూపుదిద్దే విధంగా రైతుల పక్షపాతిగా జరిగిన కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉంది. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి ఏదైతే మనం ఈ అలుగుకి మరి పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో భాగంగా దీన్ని ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క చెరువు అద్భుతంగా తయారయ్యే విధంగా నేను.